నమస్తే. గుండెంగా కాంగ్రెస్ నాయకులకు నాయకులకు కార్యకర్తలకు, అలాగే మానుకోట ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ ఈరోజు మన బలరాం నాయక్ గారి గెలుపు అందరికీ అంకితం. దాదాపు పది సంవత్సరాల నియంత్రిత పాలనలో రాచరిక పాలనను అంతమొందించి గత సంవత్సరం డిసెంబర్ మూడున అత్యధిక అసెంబ్లీ స్థానాలలో అధికారంలో వచ్చినటువంటి మన కాంగ్రెస్ పార్టీకి ఇవాళ మానుకోట ఎంపీ కాంగ్రెస్ పార్టీ, మానుకోట పార్లమెంట్ను కాంగ్రెస్ పార్టీ బలరాం నాయక్ గారు గెలుచుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం. ఇవాళ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, వార్డు మెంబర్లతో సహా అందరూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మనం అందరం గెలిపించుకొని ఏదైతే సంపూర్ణమైన అభివృద్ధిలో పాలు పంచుకోవడం ఆవశ్యకత ఉంది. పది సంవత్సరాలలో ఎన్నో అరాచకాలను చూసినాం, ఎన్నో ఇబ్బందులకు గురయ్యాం. ఇవాళ ఏ ఒక్కరికి ఇల్లులు అందలేదు, ఏ ఒక్కరికి ప్రభుత్వ ఫలాలు అందలేదు. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి మార్పుకు మొదలైంది. ఈ వచ్చే ఐదు సంవత్సరాలలో మన గుండెంగ గ్రామంలో ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన అభివృద్ధి అందుతుందని పేరు పేరున తెలియజేస్తూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు, ధన్యాభివందనాలు. జై కాంగ్రెస్! మురళి అన్న నాయకత్వం, బలరాం అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, కాంగ్రెస్ సై!
జిందాబాద్, జిందాబాద్. అరే గెలిచిండ్రా, గెలిచిండ్రా. అరే గెలిచిండ్రా, గెలిచిండ్రా. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, జిందాబాద్.